అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఏడాదికి బిడ్డల చదువుల భారం విస్తృతంగా చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది, అండగా నిలవాల్సిన అవసరం ఉంది. నూట ఐదు శంకుస్థాపనలు ఉంటాయి. ఆ నూట ఐదు శంకుస్థాపనల్లో యాభై నాలుగు శంకుస్థా యాభై ఒక్క శంకుస్థాపనల్లో కార్యకర్తలు అందరూ కూడా ఉంటారు. అయితే ఎక్కడా కూడా మనం శంకుస్థాపనలు చేయం, మనం పాల్గొంటాం. ఆ కాలువ ఎక్కడ దాకా వస్తుంది, ఆ యొక్క మంచినీటి పైప్ లైన్ ఎక్కడ దాకా వస్తుంది పర్యవేక్షించే అవకాశం వాళ్ళకి ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా అందరూ పాటించాలని ఆ వచ్చిన అందరి చేత అక్షంతలు ఇచ్చి అక్షంతలు ఆ యొక్క గుంటలో వేస్తే అదే ప్రారంభోత్సవం త్వరగా ముగుస్తుంది. మనకి సమయం లేదు, ఎందుకంటే యాభై ఒక్క చోట్లకి నేను తిరగాలంటే ఒకే రోజు నూట ఐదు శంకుస్థాపనలు అభివృద్ధి కార్యక్రమాలకి ఈ నెల తొమ్మిదో తారీఖున శ్రీకారం చుట్టబోతున్నాం శంకుస్థాపనలు. అదేవిధంగా పదకొండో తారీఖు యాభై నాలుగు, పన్నెండో తారీఖు ఇరవై రెండు, మళ్ళీ పదమూడో తారీఖు యాభై నాలుగు, అదేవిధంగా పదిహేనో తారీఖు యాభై నాలుగు, పదహారో తారీఖు యాభై నాలుగు, మొత్తం అన్నీ కలగలిపితే మూడు వందల మూడు శంకుస్థాపనలు వారం రోజుల్లో. అయితే ఈ శంకుస్థాపనలు చేసామా, ఏదో టెంకాయ కొట్టామా, ఫోటోలు తీసుకున్నామా, ఆ పద్ధతికి నేను వ్యతిరేకం, మీకు తెలుసు. టెంకాయ కొట్టామంటే, శంకుస్థాపన చేశామంటే అది పని ప్రారంభం కావాల్సిందే, చెప్పిన సమయంలోగా పూర్తి చేయాల్సిందే. అందుకే ఏదైతే ఈ నెల తొమ్మిదవ తారీఖు నుంచి మనం పదహారో తారీఖు దాకా మూడు వందల మూడు శంకుస్థాపనలు చేసుకోబోతున్నామో ఆ మూడు వందల మూడు పనులు కూడా అక్షరాల మూడు వందల మూడు పనులు కూడా అరవై రోజుల్లో పూర్తి చేసి అదే అరవై రోజుల్లో మళ్ళీ ప్రారంభోత్సవాలు చేసే బాధ్యత కూడా మీ ఎమ్మెల్యేగా, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా తీసుకుంటానని చెప్పిన మాట ఇస్తూ ఉన్నా. ఈరోజు గత ఎన్నికల వేళ ఒక వేల కోట్ల కోటీశ్వరుడితో మన ఎన్నిక జరిగిన, ప్రత్యర్థులు ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా, మానసికంగా వేధించినా, డబ్బు ఏదైతే కుమ్మరించినా మీ అందరి కష్టంతో, మీ అందరి సహకారంతో, దేవుడి దయతో, చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, నారా లోకేష్ గారి ఆశీస్సులు, ఇవన్నీ కలగలిపి చరిత్ర సృష్టించే ఒక భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఎన్నిక అవటం జరిగింది. ఆ ఎన్నికల వేళ నా భార్య కానీ, నా కుమార్తెలు కానీ, నా తమ్ముడు కానీ, లేదా పార్టీ నాయకులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ అనేక చోట్ల అనేక హామీలు ఇచ్చారు అభివృద్ధి కార్యక్రమాల విషయంలో. మన పార్టీ నాయకులు, మన పార్టీ కార్యకర్తలు ఓట్ల కోసం ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు నా కుటుంబ సభ్యులు అందరూ కల్పించినటువంటి ఆ యొక్క హామీలు ఈ మూడు వందల మూడు శంకుస్థాపనలతో అక్షరాల ఎనభై ఐదు శాతం పూర్తి కాబోతున్నాయని చెప్పని కూడా మీ అందరి ముందు మాట చెప్తూ ఉన్నాను.
ఆ మిగతా పదిహేను శాతం పనులు కూడా మరో రెండు నెలల్లో, అంటే ఇవి ప్రారంభోత్సవాలకు వచ్చేటప్పటికి ఆ పని కూడా చేసి సగర్వంగా ప్రజల వద్దకు వెళ్ళి మేము ఎన్నికల వేళ ఈ హామీలు ఇచ్చాం, ఈ హామీలు ఏడాది గడవక ముందే నెరవేర్చి చూపించాం అని సగర్వంగా పార్టీ నాయకులుగా కార్యకర్తలుగా మీరు తల ఎత్తుకుని చెప్పే విధంగా అక్షరాల ఈ యొక్క జూలై నాలుగో తారీఖు మనం ఎమ్మెల్యేగా ఎన్నికై ఏడాది, ఆ జూలై నాలుగో తారీఖుకి ఆ వంద శాతం హామీలు కూడా పూర్తి చేస్తానని, ఎనభై ఐదు శాతం హామీలు ఈ శంకుస్థాపనలతో పూర్తవుతాయని మనవి చేస్తూ ఉన్నా.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.